Welcome to my channel. బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ రవ్వ దోశలండి. తయారీ విధానం చూద్దాం. వీడియోలోకి వెళ్ళి అరకప్పు గోధుమ రవ్వ, అరకప్పు ఏమో సగ్గుబియ్యం, రెండు ఈక్వల్గా తీసుకున్నానండి. చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. సగ్గుబియ్యం వేయటం వల్ల చాలా మంచిదనమాట సలవ ఆ సగ్గుబియ్యం. అయితే నేను ఈక్వల్గా రెండు తీసుకొని అప్పటికప్పుడు శుభ్రంగా రెండుసార్లు నీళ్ళు వంచేసి మూడోసారి నానబెట్టానండి. ఒక అర్ధగంట సేపు నానబెడితే చక్కగా నానతాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. నాని దోశలు అయితే స్పాంజీగా వస్తాయి అన్నమాట. ఇలా నానబెట్టుకున్న అర్ధగంట తర్వాతకి నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో డైరెక్ట్గా అదే నీళ్ళతో వేసేసానండి. ఇలా వేసి పెరుగు కూడా ఒక గరిటెడు వేయాలండి, మరీ పుల్లటి పెరుగు కాదండి. ఒక గరిటె పెరుగు కూడా వేసేసి తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక గిన్నెలో పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి గరిటెతో ఇలానే వేయాలండి. పెద్దగా వేస్తే ఇవి బాగా రావు, పలసగా వేస్తే రావు అనమాట. కొద్దిగా మందంగా ఉండాలి. కొద్దిగా మనం మామూలు దోశలు వేసుకున్నట్లుగా వేసుకోకూడదు అనమాట. ఇలానే వేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక ఈ దోశలు రావండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చక్కగా పైన ఉల్లిగడ్డ వేసి ఇలా దోశలు చేసుకుంటే స్పాంజీ స్పాంజీ దోశలు మెత్తగా తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. ఏ చట్నీ అయినా పర్వాలేదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.